అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, మనము పూజల కోసము నెలకు పూజా సామాగ్రి తీసుకువస్తూ ఉంటాం కదండి, దానిని ఎలా సర్ది పెట్టుకోవాలో ఈ వీడియోలో చూడండి. పూజకు ఉపయోగించే ప్రతి ఒక్క వస్తువు శుభ్రంగా ఉండే విధంగా చేసుకోవాలి. నేను ఇలా ప్లాస్టిక్ది పోపుల డబ్బా ఉపయోగిస్తానండి. ఇదైతే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. గాజుదైతే టక్కని చేయి జారిపోతుంది కదండి, అందువలన ఎప్పటికప్పుడు దీనిని కూడా స్టోర్ చేసి పెట్టుకొని ముందుగా అయితే ఒక డబ్బాలో పసుపును వేస్తున్నాను. ఇలాంటి బాక్స్ తీసుకోవడం వలన అన్నీ అంటే ఏడు వస్తువులు ఒకే బాక్సులో చేర్చి పెట్టుకోవచ్చు. ఈ డబ్బా ఉంటే పూజ చక్కగా చేసుకోవచ్చు. నేను ప్రతిసారి ఇలా చక్కగా ఈ డబ్బాని కడిగే ఇలా పసుపు కుంకాన్ని వేస్తానండి. అలాగనే వేసామనుకోండి అవి చాలా జిడ్డుగా ఉంటాయి. అందులో పూజకు ఉపయోగించే వస్తువులు కాబట్టి కాస్త ఎక్కువ జిడ్డుగా ఉంటాయండి. తర్వాత ఇంకొక డబ్బాలో కర్పూరం, ఇంకొక డబ్బాలో అక్షింతలు. అక్షింతలు అనేవి ఎప్పుడు బియ్యము విరగకుండా ఉండే విధంగా చూసుకొని కాస్త పసుపు వేసి కాస్త కుంకుమ వేసి నెయ్యితోనే ఆవు నేతితోనే అక్షింతలు అనేది కలపాలండి. తరువాత ఇంకొక డబ్బాలో పువ్వొత్తులు కొన్ని, పొడవు ఒత్తులు కొన్ని, ఎర్ర ఒత్తులు కొన్ని, కొన్ని పసుపు ఒత్తులు ఒక డబ్బాలో వేసి ఉంచితే చక్కగా ఏ ఒత్తులు కావాలంటే ఆ ఒత్తులు ఉపయోగించుకోవచ్చు. మంగళవారం శుక్రవారం అమ్మవారికి తాంబూలం సమర్పిస్తూ ఉంటాం కదండి, ఆ తాంబూలంలో పెట్టడానికి పసుపు కొమ్ములు ఒక డబ్బాలో, మరొక డబ్బాలో వక్కలు, వక్కపొడి ప్యాకెట్స్ కన్నా వక్కలు పెట్టేది మంచిదండి. చిల్లర పైసలు కొన్ని ఒక డబ్బాలో వేశాను. తరువాత అగరవత్తులు, ధూప్ స్టిక్స్ అండి. ఇవి నా దగ్గర అయితే కొంచెం పొడవుగా ఉండే ప్లాస్టిక్ డబ్బా ఉందండి. అందులో వేసి పెట్టుకుంటే వాసన పోకుండా చక్కగా ఉంటాయి. లేదంటే అలాగనే కూడా ఆ బాక్స్లోనే ఉంచుకోవచ్చు. ఇందులో రెండు ధూప్ స్టిక్స్ కూడా ఇచ్చారండి. వీటిల్ని కూడా ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెడతాను. ఇవి స్వచ్ఛమైన ఆవు పేడతో తయారు చేసినటువంటి అగరవత్తులను ఇలా స్టోర్ చేసుకోవడం వలన ఈ ఒత్తులు వెలిగేటప్పుడు కూడా మంచి సువాసనగా చక్కగా పూర్తిగా వెలుగుతాయండి. పూజా సామాను అనేది నెలకొకసారి లేదంటే పదిహేను రోజులకు ఒకసారి తెచ్చుకుంటే మనకి చక్కగా ఉంటుందండి, పురుగు పట్టకుండా ఉంటుంది. మనము ఒక ఐదారు నెలలకు ఒక్కసారిగా తీసుకువచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటే పురుగు పడుతుందండి.
ఇలా అగరవత్తులను స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. తరువాత ఆవు నెయ్యి. పూజ గదిలో నిత్య దీపారాధన ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేనట్లయితే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చండి. నేనైతే ప్రతిరోజు ఆవు నేతితో దీపారాధన చేస్తాను. ఆ డబ్బాని కూడా శుభ్రం చేసి ఇలా ఆవు నేతిని ఉంచి ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆవు నేతిని స్టోర్ చేసి పెట్టుకున్న తరువాత గంధపు బిళ్ళలు ప్లాస్టిక్ డబ్బాలోనే వస్తాయండి, అలాగనే ఉంచేస్తాను. అగ్గిపెట్టి రాళ్ళ ఉప్పు అండి, ఐశ్వర్య దీపం పెడతాం కదా శుక్రవారం, అలాంటప్పుడు ఉపయోగించుకునే దానికి ఒక ప్యాకెట్ రాళ్ళ ఉప్పు కూడా తీసుకువస్తాను. తరువాత మనమైతే దేవునికి నైవేద్యంగా పండగలప్పుడు ప్రత్యేకంగా చేసిన నైవేద్యాలని సమర్పిస్తాము. రోజు అయితే పండ్లు సమర్పిస్తామండి. ఒకవేళ పండ్లు లేని పక్షంలో ఇలా నేనైతే ఖర్జూరం పెడతానండి. దేవునికి సమర్పించిన తరువాత మనము కూడా స్వీకరించవచ్చు. ఈ ఖర్జూరాన్ని ఈ కవర్లోనే ఉంచుతానండి. దీనికి లాక్ సిస్టమ్ ఉంది, అవసరమైనప్పుడు ఉపయోగించుకొని లాక్ చేస్తే సరిపోతుంది. తరువాత తులసి కోట వద్ద మనము నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. ఆ దీపారాధన కోసము ఇలా విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, డిష్ వాషరు, ఆ బాటిల్ని చక్కగా శుభ్రం చేసుకొని అందులో ఈ నువ్వుల నూనె వేసుకొని మూత పెట్టినట్లయితే మనకి చేతికి ఆయిల్ అంటుకోకుండా ఉంటుంది. అందులో లాక్ సిస్టమ్ ఉంటుందండి, ఈజీగా దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ డబ్బాలో ఆయిల్ పోసేది ఇష్టం లేనట్లయితే మామూలుగా నువ్వుల నూనె డబ్బాకే ఇలాంటి బ్యాగ్స్ వస్తాయి కదండి, వాటిల్ని చక్కగా కట్ చేసి ఆ డబ్బాకి ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా చుట్టి పైన ఒక రబ్బర్ బ్యాండ్, కింద ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తే చక్కగా ఉపయోగించుకోవచ్చండి. మనము ప్రమిదల్లో నూనె వేసినప్పుడు కూడా నూనె కాస్త బయట వచ్చిన ఆ కవరు పీల్చుకుంటుంది. ఇలా నువ్వుల నూనె డబ్బాని ఉపయోగించుకోవచ్చు. తరువాత మనము పూజ గదిలో ఉండే చిత్రపటాలను శుభ్రం చేస్తూ ఉంటాం కదండి, దానికి ఒక క్లాత్ ఉపయోగించేది. మామూలుగా అందరి ఇళ్ళల్లో ఇలా జాకెట్ పీసెస్ ఉంటాయి కదండి కొత్తవి, అవి చక్కగా కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఒక జాకెట్ ముక్కని నాలుగైదు ముక్కలుగా తయారు చేసి పెట్టుకుంటే మనము దీపారాధన చేసిన తరువాత చేతికి ఆయిల్ అంటుకుంటుంది కదండి, ఆ ఆయిల్ కూడా తుడుచుకోవచ్చు. లేదంటే టిష్యూ పేపర్స్ని కూడా ఉపయోగించుకోవచ్చండి. నేనైతే ఇలా ఒక జాకెట్ పీస్ను నాలుగైదు భాగాలుగా కట్ చేసి పెట్టుకుంటాను. ఈ క్లాత్తోనే చిత్రపటాలను కూడా శుభ్రం చేసుకోవచ్చు.
మనము వాడేసినటువంటి క్లాత్ను చిత్రపటాలని శుభ్రం చేయడానికి ఉపయోగించకూడదండి. వీటిల్ని పూజ గదిలో పెట్టుకోవచ్చు. తరువాత బియ్యపిండి అండి. బియ్యపిండి మామూలుగా మనము ముగ్గు వేయడానికి ఉపయోగిస్తూ ఉంటాము. లేదంటే శనివారం అప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపం పెట్టడానికి ఉపయోగిస్తూ ఉంటాము. దీనికోసం చక్కగా ఒక డబ్బాలో బియ్యపిండిని కూడా వేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంతేనండి, నేనైతే ఎప్పటికప్పుడు పూజకు ఉపయోగించే పూజా సామాగ్రిని శుభ్రం చేసి వాడుకుంటూ ఉంటాను. నేను ఎలాగో సర్దుతున్నాను కదా, మీకేమైనా ఉపయోగపడుతుందేమోనని ఈ వీడియోని తీశాను. అంటే అందరికీ తెలిసిందేనండి, కొంతమందికి తెలియదు కదండి, అలాంటి వాళ్ళకి ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.